ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పామూరు మండలంలో రోడ్ సేఫ్టీ, సోషల్ మీడియా ప్రార్డ్స్, సైబర్ సేఫ్టీ, మహిళా రక్షణ చట్టాలపై అవగాహన ర్యాలీ నిర్వహించిన పామూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సీఐ భీమా నాయక్ మరియు ఎస్ఐలు టి కిషోర్ కుమార్, ఆర్ సుమన్, మధుసూదన్ రావు. ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు పామూరు సర్కిల్ ఆఫీస్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. డ్రగ్స్ వినియోగం వల్ల కలిగే దుష్పరిణామాలపై మరియు రోడ్డు ప్రమాదాలు, మహిళలపై నేరాలు, ఆన్లైన్ లోన్ యాప్స్, బ్యాంక్ మోసాలు, సోషల్ మీడియా వలన కలిగే పర్యవసానాలు, మానవ అక్రమ రవాణా, బాలికలకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మరియు ఇతర అంశాలపై ప్రత్యేక అవగాహన ర్యాలీ కలిగిస్తున్నారు. ఈ సందర్భంగా పామూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ భీమా నాయక్ మాట్లాడుతూ.
హెల్మెట్ పట్ల నిర్లక్ష్యం, డ్రగ్స్లు, గంజాయి బారిన మహిళలపై అత అరాచకాలు, హెల్మెట్ పట్ల నిర్లక్ష్యం, డ్రగ్స్లు, గంజాయి బారిన మహిళలపై అరాచకాలు, సైబర్ నేరాలపై అవగాహన, ట్రాఫిక్ నియమాలు, బాలికలపై అఘాయిత్యాలు, నకిలీ యాప్లను నమ్మి.
మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్ గా చేసిన పామూరు పట్టణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఈ అంశాలపైన అవగాహన కల్పించుకొని ఈ సైబర్ నేరాలు ఏదైనా సరే ఒక సైబర్ నేరము ఎవరినైనా మీకు ఫోన్ చేసి మీ వాళ్ళు అరెస్ట్ అయిపోయారు, లేదా మీకు ఓటీపీ చెప్పండి, మీకు బాంబు మీకు బాంబ్స్ వచ్చినాయి మీకు కొరియర్లో, మీరు డబ్బులు ఇస్తే మేము మీ డబ్బులు ఇవ్వాలి అని ఇవన్నీ కూడా మీకు డిమాండ్ చేస్తారు, భయపడతారు. భయపడాల్సిన అవసరం లేదు. ఎవ్వరు కూడా మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అడగరు. ఫోన్లు చేసి ఏదైనాటువంటి ఉంటే ఇమ్మీడియట్ గా మా నోటీసు తీసుకురండి. అవన్నీ కూడా ఫ్రాడ్ కాల్స్ మాత్రమే. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మీ మీ న్యూడ్ ఫొటోస్ మేము మీ వాళ్ళకి పెడతామన్నా భయపడాల్సిన అవసరం లేదు. మా దగ్గర రండి, మేము ఖచ్చితంగా దానికి సొల్యూషన్ ఉంటుంది. అంతేగాని మీరు లోపల లోపల మదన పడి ఏమైపోద్దో పరువులు పోతాయి కదా అని చెప్పేసి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే అవన్నీ కూడా ఫేక్ కాల్స్. వాళ్ళు ఎట్లా అరికట్టాలో ఆ విధంగా అరికట్టే మెకానిజము మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ దగ్గర ఉంది. ఖచ్చితంగా మీరు ఎక్కడ కూడా భయపడి జంకి మీరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. సో అదే రకంగా గంజాయి విపరీతంగా పెరిగిపోతుంది. ఈ గంజాయిని అరికట్టాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. ఎక్కడైనా సరే గంజాయి దొరుకుతుంది అంటే ఇమీడియట్ గా ఎవరు అమ్ముతున్నారన్నా, తాగుతున్నారన్నా, ఎవరైనా స్టోర్ చేసుకున్నారన్నా ఇమీడియట్ గా పోలీస్ దృష్టికి తీసుకురండి. One one two call, police call one one two, మన ఆంధ్రప్రదేశ్ పోలీసు డైల్ డైల్ కాల్ వచ్చేసి వన్ వన్ టూ. ఇది టోల్ ఫ్రీ నంబరు. మీరు ఇమీడియట్ గా మాకు సమాచారం ఇస్తే ఆ సమాచారం గోప్యంగా ఉంచి అటువంటి వాళ్ళని అరికట్టే బాధ్యత మేము తీసుకుంటాము. అదే రకంగా మహిళల పైన అఘాయిత్యాలు చాలా జరుగుతున్నాయి. చిన్నపిల్లల పైన, మహిళల పైన జరిగే అఘాయిత్యాల్ని సభ్య సమాజం మొత్తం కలిసికట్టుగా అరికట్టాలని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు పూనుకోవాలని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, అదే రకంగా మా గౌరవ ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారు కూడా ప్రతిరోజు మాకు చూడడం జరుగుతుంది. సో ఇటువంటి వాటిని అరికట్టకపోతే సమాజంలో అభివృద్ధి ఉండదు, అభద్రతా భావం ఏర్పడి మనకు అన్ని రకాల సమస్యలు వస్తాయనే ఉద్దేశంతో మేము మీ ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నాము. అదే రకంగా మరీ ముఖ్యంగా యాక్సిడెంట్లు, రోడ్ యాక్సిడెంట్లో చాలా మంది చిన్నపిల్లలు చనిపోతున్నారు. ఒక మూడు నాలుగు రోజుల క్రితమే ఒక మూడు నాలుగు రోజుల క్రితమే ఒంగోలు కొప్పోలు సెంటర్లో, కొప్పోలు ఏరియాలో ఒక ముగ్గురు చిన్న పిల్లలు, పదహారు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు చిన్న చిన్న పిల్లలు ముగ్గురు చనిపోయారు. వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఒకసారి ఆలోచించండి. మీరు పద్దెనిమిది సంవత్సరాలు దాటకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాలు బయటికి తీయొద్దు. ఒకవేళ పది పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత వాహనాలు తీసేవాళ్ళు టూ వీలర్స్ అయితే ఖచ్చితంగా హెల్మెట్ వాడాలి. లేదు అంటే సీట్ బెల్ట్, కార్లో వెళ్ళే వాళ్ళు సీట్ బెల్ట్ వేసుకోవాలి. సో ఇది ప్రతి ఒక్కరు అందరూ సీసీ కెమెరాలు పెట్టుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అదే రకంగా మీరు కూడా మీ ఇళ్ళకి సీసీ కెమెరాలు పెట్టుకోండి. మీ ఇళ్ళకి మీ పేరెంట్స్ చెప్పండి, మీ మీ అమ్మా నాన్నకి అట్లా మీ బంధువులు చెప్పి మీ ఇళ్ళకి సీసీ కెమెరాలు కనీసం మూడు నాలుగు సీసీ కెమెరాలు అంటే చాలా సేఫ్ గా సెక్యూర్ గా ఉంటాం మనం. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, మన ఏరియాలో ఎవరు తిరుగుతున్నారు, ఇవన్నీ కూడా ఇవన్నీ మన సీసీ కెమెరా.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.